వేములవాడ అర్బన్ మండలం మారుపాక గ్రామంలో శ్రీకృష్ణ యాదవ్ సంఘం ఆధ్వర్యంలో శ్రీ మల్లికార్జున స్వామి వారి కళ్యాణపట్నం బోనాల మహోత్సవం సోమవారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ శ్రీకృష్ణ యాదవ సంఘం సభ్యులందరూ కలిసి మల్లికార్జున స్వామివారి దేవాలయం నిర్మించుకోవడం అభినందనీయమన్నారు. అంగరంగ వైభవంగా మల్లన్న స్వామికి పట్నాలు వేసి ఒగ్గు కళాకారులతో ఒగ్గు కథలతో స్వామివారిని మెప్పిస్తున్నారని పేర్కొన్నారు. కులం ఒక బలగం బలం అని నిరూపిస్తూ అందరూ కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆలయం నిర్మించడం గొప్ప విషయమన్నారు. అట్టి వారాలలో మల్లన్న స్వామి వారికి ఎంతో నిష్ఠతో పూజలు చేస్తారని అన్నారు. పేద ప్రజల కొంగు బంగారమైన ఆ మల్లన్న స్వామి వారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నారు. ఆలయానికి ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు తప్పకుండా అందజేస్తారని తెలిపారు.
అరే గంగరేణి ఎత్తు నీది బంగారు తొట్టే, బంగారు తొట్టెల్లా నలుగురు భార్యాలా, నలుగురు భార్యాలా కొమరెల్లి గట్టల్లా దేవుణ్ణి, కొమరెల్లి దేవుణ్ణి గంగరేణి అన్నా మల్లేశన్న, అన్నా మల్లేశన్న, గంగరేణి ఎత్తు బంగారు తొట్టె అన్నా మల్లేశన్న. అన్నా మల్లేశన్న, అన్నా మల్లేశన్న, అయ్యాని గుర్రాల దేవాలయ గురువాలయందు ఉండి పుట్టిన ముత్యంగా పట్టిన పంగ వాహనాలు ఎప్పటికి వారి నువ్వు భాగ్యాలు.
మల్లన్న ఒక్కోడే బంగారుతోటి బాస్ చేసిండు. భగవంతుడికి కట్న కానుకలు తప్పకుండా సమర్పించుకొని, అందుకని తనులారా ఈ మల్లన్న కథ చెప్పాలంటే 8 రోజుల కథ, ఓడవది కథ.
5, 6, 7 తారీఖున విగ్రహ ప్రతిష్టలు జరిగినాయి. 9వ తారీఖు నాడు పోషమ్మ పండుగ, పోషమ్మ బోనాలు తీసుకున్నాము. 16, 17, 16 తారీఖు నాడు పుట్ట బంగారము, బియ్యం సుంకుపట్టుడు చేసుకున్నాము. 17 తారీఖు నాడు కళ్యాణం జరుగుతుంది. దీనికోసం మా పెద్దలు ఆదిసేన అన్న, చెన్నమనేని విశాఖరావు గారు వీళ్ళు రావడం జరిగింది. అందులో మా బాబాయ్ ఎంపీపీ గారు రావడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున వీళ్ళందరూ మాకు తోడుండి ముందుకు దోసి బాగా పెద్ద ఎత్తున భారీగా చేసుకున్నందుకు చాలా సంతోషం.
మారుపాక గ్రామంలో యాదవ సంఘ కుల ఆధ్వర్యంలో మారుపాక గ్రామంలో మల్లికార్జున స్వామి దేవాలయాన్ని నిర్మించుకొని విగ్రహ ప్రతిష్టాన చేసుకుని గత 2వ తారీఖు నుండి 17వ తారీఖు దాకా ఎల్లమ్మ పట్నాలు, మల్లమ్మ పట్నాలు, అలాగే పోచమ్మ బోనాలు, మల్లన్న పట్నాలు మండపము నిర్మించుకొని ఘనంగా వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇటు కార్యక్రమంలో మన పాల్గొన్నటువంటి గ్రామస్తులకు మరియు యాదవ కుల బాంధవులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఇటు కార్యాన్ని ఇంత ఘనంగా నిర్వహించుకోవడం మనకు చాలా అదృష్టం. ఏదైనా కార్యక్రమం చేసుకోవాలంటే కొమరవెల్లి పోయేది ఉండే, ఇప్పుడు మన ఊళ్ళోనే ఇంత దాదాపుగా కోటి రూపాయలతోని ఎవరిని ఆశించకుండా ఇంటింటికి చందా రూపంగా వసూలు చేసుకుని ఇంత ఘనంగా టెంపుల్ నిర్వహించుకున్నాము. వీరికి ఎలాంటి సహాయ సహకారాలు ఉన్నా కానీ మేము అందుబాటులో ఉంటాము. ఇంతకుముందు కూడా మేము ఈ మల్లన్న గుడి కొరకు బోరు మోటార్ కూడా ఇవ్వడం జరిగింది. యాదవ సంఘం కొరకు కూడా మేము కంపౌండ్ వాళ్ళు వాళ్ళ కోరిక మేరకు ఇవ్వడం జరిగింది. ఇంకా మున్ముందు కూడా ఏమన్నా అవసరాలు ఉన్నట్టుంటే మా అవసరం ఉన్నట్టుంటే మేము ఎప్పటికీ వీళ్లకు తోడుగా ఉంటామని తెలియజేస్తూ మీ మల్లన్న అటువంటి దీవెనలు ఈ ఊరి గ్రామస్తులకు మరియు యాదవ సంఘాలకు అందరికీ ఉండాలని ఆ కొమరవెల్లి మల్లన్న దీవెనలు మరియు ఎల్లమ్మ, పోచమ్మ మరియు మా మల్లికార్జున స్వామి ఆశీస్సులు మన గ్రామ ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటూ ఇట్టి కార్యక్రమం మమ్మల్ని ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్క యాదవ సంఘ కుల బాంధవులకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జై మల్లన్న.
స్వామి కోసం నిర్మించుకున్నామంటే మన కులం యొక్క బలం, బలగం యొక్క తీవ్రత ఈరోజు మీకు చూపించిందని చెప్పిన సందర్భం చెప్తూ, కులం అంటే మనము కులాల వారిగా చూసినప్పుడు కుల బలం కానీ కులం యొక్క బలగం కానీ ఎప్పుడు తెలుస్తుందంటే మంచి కానీ లేకపోతే ఇతరత్ర సందర్భంగా కానీ తెలుస్తారు. ఈరోజు ఇక చక్కటి ఇంత మంచి కార్యక్రమానికి బలం తెలిసింది. బలం అందుకే ఈ బలం బలగం ఈ మల్లికార్జున స్వామి కోసం నిలబడ్డదంటే ఆ స్వామివారి ఆలోచన అనేది ఈ సందర్భంగా చెప్తూ, కులాల సమూహం కూడా ఉండాలి, గ్రామాల సమూహం ఉండాలి. అందరూ ఒకరి కష్టాల్లో మరొకరు తోడై మనందరూ కూడా అభివృద్ధి పథంలో సాగాలని చెప్పని నేను ఈ సందర్భంగా మన స్వామివారి మల్లికార్జున స్వామి గారిని కూడా కోరుకుంటూ, మన ప్రాంతంలో దక్షిణ కాశీగా వెలుగొందుతున్నటువంటి VEMULAWADA రాజరాజ స్వామి కూడా ఉన్న సందర్భం, మల్లికార్జున స్వామి రాజరాజ స్వామి అంశమే పరమేశ్వరుని కూడా మనం భావిస్తాం. మరి అలాంటి ఈ పండుగ మల్లన్న పండుగ నిష్ఠ, పట్నాలు వేసుకుంటూ నిష్ఠగా ఉండాలి. శక్తి వారం వచ్చినట్టు కూడా ఒక నెల రోజులు అన్నిటికీ మత్తు పానీయాలకు దూరంగా, మాంసానికి దూరంగా ఉన్నాయి. మా ఇంటికి రావద్దనేటువంటి పండుగ ఏదైనా ఉందంటే మల్లన్న పండుగ, బెల్లం పండుగ. మన నిష్ఠతో కూడుకున్నటువంటి ఈ పండుగకు మరి చక్కటి భక్తి భావంతో చక్కటి భక్తి శ్రద్ధలతోటి, చక్కటి నియమాలతోటి మరి చక్కగా ఆరాధించేటువంటి పండుగలలో మరి శ్రీ మల్లికార్జున స్వామి పండుగ ఒకటి. అలాంటి మల్లికార్జున స్వామి కొమురవెల్లికి వెళ్ళి దండం పెట్టుకొని మళ్ళీ మన దగ్గర కూడా కష్టం వచ్చిందంటే దేవుడు చెప్పుకుంటాడు వెళ్తారు. ఎవరమైనా ఇంట్లో తల్లిదండ్రులకు, స్నేహితులకు కొన్ని విషయాలు చెప్పుకున్నప్పటికీ ఎవరికి చెప్పని విషయాలు దేవుడు చెప్పుకుంటారు. కష్టం వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్తాం? మన గ్రామంలో దేవుడు కానీ మన ఆరోగ్య దేవుడి దగ్గరికి వెళ్ళి మన కష్టాలు చెప్పుకొని నీ కష్టాలన్నిటి కరదీర్చు తండ్రి తల్లి అని చెప్పి ప్రార్థించుకుని వచ్చేటువంటి సందర్భం కానీ కొంతమంది నాయకులు చెప్తా ఉన్నారు. భవిష్యత్తులో ప్రభుత్వ పక్షాన ఎలాంటి సహకారం కావాలన్నా నా పక్షాన ఉంటుంది. ఎందుకంటే ఆలయం మీ దేవస్థానం చైర్మన్ గా 2 మార్లు పనిచేసినప్పటికీ కూడా ఆధ్యాత్మిక భావంతో అన్ని గ్రామాల్లో ఆలయాలు ఉండాలి, ఆయా ఆలయాలు అభివృద్ధి జరగాలి, ఆయా ఆలయాలు నిత్య దీప ధూప నైవేద్యం జరగాలి, దాని ద్వారా లోక కళ్యాణం జరగాలని చెప్పని గట్టిగా కోరుకున్న వాళ్ళు నేను కూడా ఒకరిని. కాబట్టి ఈ దేవాలయాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకుపోయే క్రమంలో ఏ అవసరం ఉన్నా తప్పనిసరిగా మల్లికార్జున స్వామి సేవలో నేను సైతం ఉడతాభక్తి సాయం చేసే క్రమంలో తప్పనిసరిగా మీతో తోడుగా ఉంటానన్నమాట. ఈ సందర్భంగా మరోసారి మీ అందరూ కూడా తెలియజేస్తూ మీ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ ప్రారంభోత్సవం, అదేవిధంగా పట్నం వేసుకున్న సందర్భంగా చేపట్టిన కార్యక్రమం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.